ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్ అండి. ధనలక్ష్మి అమ్మవారు, అలాగే స్మాల్ సైజ్ మనకి అష్టలక్ష్మి ఉర్లీసు, కృష్ణయ్య, రాధాకృష్ణ పికాక్స్, అలా డెకరేషన్ ఐటమ్ అయితే చాలా చాలా ఉన్నాయండి. ఫ్లవర్ వాజెస్, కిచెన్ ఐటమ్ కూడా ఉందండి. డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా రావచ్చండి. మన అడ్రస్ వచ్చేప్పటికి Guntur Ponnuru road, IPD colony, left side 4th line అండి, కేఎస్పి రెసిడెన్సీ. ఎవరైనా సరే డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తామండి. చాలా చాలా ఐటమ్ అయితే ఉంటుందండి. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు చక్కగా చూసి తీసుకోవచ్చండి. లేదు అంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. ఎక్కడికైనా మనం కొరియర్ సర్వీస్ అయితే ఉంటుందండి. ఎక్కువ ఐటమ్ తీసుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. చాలా చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. ఫస్ట్ విఘ్నాధిపతి విఘ్నేశ్వరుడు అండి. ఎంత చక్కగా ఉన్నారో, 4 ఇంచెస్ హైట్లో అయితే ఉన్నారు. 3D finishing అండి. చాలా చాలా బాగున్నారు స్వామి. ప్రైస్ వచ్చేపటికే 1050 రూపీస్ అండి. సంక్రాంతి వరకు కూడా మన కస్టమర్స్ అందరికీ, అంటే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఆంధ్ర తెలంగాణ 1000 రూపీస్ షిప్పింగ్, అలాగే అదర్ స్టేట్స్ అయితే 1500 చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉందండి. సంక్రాంతి తర్వాత షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఈ ఆఫర్ అనేది సంక్రాంతి వరకేనండి. చాలా బాగున్నారు గణేష్ అయితే. ఎవరికైనా కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చండి. అలాగే మనకి చౌకీ అండి, 4 ఇంచెస్లో ఉందండి. చక్కగా 1 ఇంచ్ అయితే హైట్ ఉంటుంది, 4 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. వెయిట్ ఎక్కువ ఉంటుందండి. మధ్యలో ఓంకారం, చుట్టూ మనకి స్వస్తిక్ సింబల్స్ ఉన్నాయి. చాలా చాలా బాగుంది. 600 రూపీస్ అండి ప్రైస్ వచ్చేపటికి. స్మాల్ సైజులో అష్టలక్ష్మి ఉర్లి అండి. 8 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది, 4 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి అష్టలక్ష్మి ఉర్లి. చుట్టూ కూడా మనకి చాలా డిజైన్ ఉంటుందండి. లాస్ట్ వీడియోస్లో చూస్తే కూడా చాలా క్లియర్గా మనం చూపించడం జరిగింది. ఇప్పుడైతే టైం తక్కువ ఉందండి. చాలా బాగున్నాయి అనమాట. అలాగే లక్ష్మీ అమ్మవారు 4 ఇంచెస్ అండి. ధనలక్ష్మి అమ్మవారు చాలా చక్కగా ఉన్నారు. అమ్మవారు కూడా మనకి చూడండి ఎంత బాగున్నారు అసలు, ధనాన్ని కురిపిస్తూ. అసలు బ్యాక్ సైడ్ అమ్మవారి జడ కూడా చూడండి, జడేసి చక్కగా వేణి పెట్టారు. ఎంత నీట్గా ఉందో. 4 ఇంచెస్ అయితే అమ్మవారండి. ప్రైస్ వచ్చేపాటికి 1400. ఇలా సెట్ కావాలి అనుకుంటే 11,000 అవుతుందండి సెట్ ప్రైస్ అయితే. 5 ఎలిఫెంట్స్ వస్తాయి, చౌకీ వస్తుంది. అలాగే లక్ష్మీ అమ్మవారు ఉర్లి అండి. ఇలా సెట్ లాగా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, లేదంటే సపరేట్గా కావాలంటే కూడా ఎలిఫెంట్స్ కూడా 2 ఇంచెస్ అయితే హైట్ ఉంటాయండి. 2.5 అయితే విడ్త్ ఉంటాయి అనమాట మనకి. ఇది ప్రైస్ వచ్చేపాటికి 600 అండి ఈచ్ వన్. పెయిర్ కావాలంటే 1200, సపరేట్ కావాలన్నా తీసుకోవచ్చు, సెట్ కావాలన్నా తీసుకోవచ్చు అండి. ప్రజెంట్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంది. చక్కగా ఈ ఆఫర్ని ఉపయోగించుకోవచ్చు అండి ఎవరైనా సరే. 3Dలో రాధాకృష్ణులు అండి. 5.5 ఇంచెస్లో ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో స్వామి కానీ అమ్మవారు కానీ. అమ్మవారి గాగ్రా కూడా చూడండి. దీనికి లెహంగాకు వచ్చినటువంటి బుటీస్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఓణి కానివ్వండి చక్కగా ఉన్నారు. 3D finishing అంటేనే చెప్పక్కర్లేదు. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్. ప్రైస్ వచ్చేపటికి మనకి 1950 రూపీస్ అండి. అలాగే మనకి పికాక్స్ ఇలా డెకరేట్ చేసుకోవాలంటే పికాక్స్ కూడా పెట్టుకోవచ్చండి. ఎంత చక్కగా ఉన్నాయో పికాక్స్ కూడా మనకి 4 ఇంచెస్ దాకా ఉంటాయండి హైట్ అయితే. మనకి విడ్త్ వచ్చేపటికి 5 ఇంచెస్ ఉంటాయి. చాలా చాలా బాగున్నాయి. పికాక్స్ పెయిర్ వచ్చేపటికి 1400 రూపీస్ అండి. Each one 700 rupees.
నెక్స్ట్ 9 ఇంచెస్లో కృష్ణయ్య అండి, సాలిడ్ పీస్ అనమాట. చాలా చాలా బాగున్నారు స్వామి అయితే. 9 ఇంచెస్ అయితే హైట్, వెయిట్ కూడా ఎక్కువే ఉంటుందండి. ప్రైస్ వచ్చేప్పటికి ₹2800 అండి. Very very reasonable price. చాలా బాగున్నారు స్వామి అయితే. మనకి పర్మనెంట్గా ఉంటాయండి ఇవి. డెకరేషన్ పర్పస్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా లైఫ్ టైం మెమరబుల్ అనమాట. 6 ఇంచెస్ హైట్లో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు, ఫేసులు కానివ్వండి చాలా బాగున్నారనమాట. తులసిమాలలు అట్లా వేసుకున్న ఎంత చక్కగా ఉంటారో. హైట్ అయితే 6 ఇంచెస్, ప్రైస్ వచ్చేప్పటికి ₹2500 అండి. చాలా చాలా బాగున్నారు స్వామి అమ్మవార్లు అయితే. నెక్స్ట్ పోత గిన్నెలు అండి. పొంగలి గిన్నెలు వాడుకోవచ్చు మనం, అంటే కొంచెం పొంగల్ అట్లా చేసుకోవడానికి అయితే యూజ్ అవుతాయండి. ఇదైతే 700 ml capacity పడుతుంది. ఇది వచ్చేప్పటికి 1 లీటర్ కెపాసిటీ అండి. చాలా బాగున్నాయి, వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి. 1050 రూపీస్ అండి స్మాల్ సైజు. అలాగే బిగ్ సైజ్ వచ్చేప్పటికి 1250 రూపీస్. నెక్స్ట్ 2 లీటర్స్ కెపాసిటీలో అండి. చాలా చాలా బాగున్నాయి ఇవి కూడా. మనకి కెపాసిటీ వచ్చేప్పటికి 2 లీటర్స్, ప్రైస్ వచ్చేప్పటికి 1700 అండి. ఏ ఐటమ్ అయినా తీసుకోవచ్చు. ఇలా మనకి మూత కూడా కావాలి అంటే చక్కగా మూత పెట్టి ఇచ్చేస్తామండి. 100 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది, 1800 ఇలా మూతతో సహా కావాలంటే. నెక్స్ట్ పొడుగ్గా కావాలి, బిందె మోడల్ కావాలంటే ఇవి కూడా అండి. ఇవి పోత గిన్నెలు అండి. చాలా చాలా బాగున్నాయి. పొంగళ్ళకి అట్లా బాగా యూజ్ అవుతాయండి. చక్కగా ఉందన్నమాట. 3.5 లీటర్స్ కెపాసిటీ అయితే ఉంటుందండి. వెయిట్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేప్పటికి 3100 రూపీస్ అండి. దీనికి ఇలాగా ఇలా ప్లేట్స్ కూడా సెట్ చేసుకోవచ్చండి మనము. ఈ ప్లేట్ సెట్ చేస్తే 100 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ప్లేట్లు కూడా వెయిటే ఉంటుందండి. ఇది కూడా మనకి 3200 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలాగైతే సెట్ తీసుకుంటే చాలా బాగుంది ఇది కూడాను. ఇలాంటి ఐటెం మనం ఒక్కసారి తీసుకున్నామంటే తరతరాలు వస్తాయండి. చాలా చాలా బాగుంటాయి. నెక్స్ట్ 700 ml కెపాసిటీలో మనకి టిన్ కోటింగ్ వచ్చి వస్తాయండి. చక్కగా ఇద్దరు ముగ్గురు ఉన్న ఫ్యామిలీకి పొంగల్ చేసుకోవడానికి కానివ్వండి, 2 మెంబర్స్కి రైస్ ఉడుకుతుందండి. అలాగే కర్రీస్ చేసుకోవచ్చు, పాలు తోడు పెట్టుకోవచ్చు అండి. కెపాసిటీ వచ్చేపటికి 700 ml అండి. ఈచ్ వన్ వచ్చేపటికి 600 రూపీస్. చాలా చాలా బాగున్నాయి. 2 టైప్స్ వస్తాయండి. ఇలా హ్యాండ్మేడ్ వస్తుంది, ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఏ కావాలంటే అవి తీసుకోవచ్చు. నెక్స్ట్ బిర్యానీ బౌల్స్ అండి. ఇవైతే వెయిట్ ఎక్కువ వస్తాయి, లోపల టిన్ వస్తుందండి. చాలా వెయిట్ ఉంటాయి, అడుగంటడం అట్లా ఏమి ఉండదండి. ఇది కర్రీస్కి వాడుకోవచ్చు, లేదంటే 2-3 మెంబర్స్కి అయితే రైస్కి కూడా సరిపోతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేపటికి ఇది కూడా బిగ్ సైజ్ అండి. 1 kg above rice అయితే ఉడుకుతుంది. ఇదైతే హాఫ్ కేజీ అబో అయితే ఉడుకుతాయి అనమాట. రెండు తీసుకుంటే ఒకటి అన్నానికి ఒకటి కూరకి వాడుకోవచ్చు, లేదంటే మన ఇష్టం అండి. చాలా చాలా బాగున్నాయి. ఇలా సెట్ వస్తాయండి. ఇంతకన్నా బిగ్ సైజ్ కూడా ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి ఇవైతే. ఫస్ట్ వన్ వచ్చేపటికి మనకి 2300 రూపాయలు. నెక్స్ట్ వన్ వచ్చేపటికి 3100 రూపీస్ అండి. మనం సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఎంత వెయిట్ ఉంటాయంటే హెవీ వెయిట్ వస్తాయండి. చాలా బాగున్నాయి. మధ్యలో టిన్ కోటింగ్ కూడా ఉంటుంది కాబట్టి మనం ఎలాంటి కర్రీస్ కానివ్వండి, ఎలాంటి ఐటమ్ అయినా సరే కుక్ చేసుకోవచ్చండి.
నెక్స్ట్ బ్రాస్లో ఫ్లవర్ వాజెస్ అండి. చాలా చాలా బాగున్నాయి. ఇవి కూడా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇలా బంచెస్తో కావాలి అంటే తీసుకోవచ్చండి, లేదంటే ఇలా ప్లెయిన్గా కూడా తీసుకోవచ్చు. ఇవి ప్యూర్ బ్రాస్ అండి. కలర్ కోటింగ్ వేస్తారనమాట డెకరేషన్ కోసము. చాలా చాలా బాగున్నాయి మనకి. ఇలా పెయిర్ కావాలి బంచెస్తో కలిపి అంటేనేమో ₹2400 అండి. లేదంటే సపరేట్ బంచెస్ లేకుండా ఓన్లీ వాజెస్ వరకే కావాలి అంటే 1800 అండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. 8 ఇంచెస్ అయితే హైట్ వస్తాయండి ఫ్లవర్ వాజెస్. ఫ్లవర్స్ అంటే ఫ్లవర్స్ మనం పెట్టుకునే దాన్ని బట్టి హైట్ వస్తాయండి. చాలా చక్కగా ఉన్నాయి చూడండి, ఎంత అందంగా ఉన్నాయో. నెక్స్ట్ మరో ఫ్లవర్ వాజెస్ అండి. ఇవి కూడా బ్రాస్ ఫినిషింగ్, చాలా చాలా బాగున్నాయి. 7 ఇంచెస్ అయితే హైట్ అండి. చక్కగా ఉన్నాయి అనమాట. మనకి బంచెస్తో సహా తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు, లేదు సపరేట్ ఓన్లీ ఫ్లవర్ వాజెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. బంచ్ లేకుండా అయితే ఫ్లవర్ వాజ్ ఇలాగ ఉంటుందన్నమాట. చూడండి చక్కగా ఉంది. సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. మనం ఆ ప్లాస్టిక్ పాడు చండాలం కొనే కన్నా చక్కగా ఇత్తడి కొనుక్కుంటే లైఫ్ టైం ఉంటాయండి. బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపటికి 1800 అండి. బంచెస్తో కలిపి కావాలంటే 2400 ఫ్రీ షిప్పింగ్ అండి. సంక్రాంతి వరకే ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా తీసేసుకోండి. తర్వాత షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి.